ఓం సాయిరామ్. మాట తీరును బట్టి లోకంలోని మనుష్యుల స్వభావాన్ని తెలుసుకోవచ్చు అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక మహారాజు వేటకు వెళ్ళాడు. ఒక మృగాన్ని తరుముకుంటూ అరణ్యంలో చాలా దూరం వెళ్ళాడు. పరివారమంతా దూరమయ్యారు. దారి తెలియలేదు. ఇంతలో అక్కడ ఒక చెట్టు క్రింద ఒక గుడ్డివాడు కూర్చుని ఉండటం చూశాడు రాజు. తన పరివారం తనను వెతుకుతూ ఆ దారిలో వెళ్ళారేమో అడుగుదామనుకుని రాజు ఆ గుడ్డివాని దగ్గరకు వెళ్ళి, నాయనా, ఈ వైపుగా ఎవరైనా వెళ్ళిన శబ్దం నువ్వు విన్నావా? నీకేమైనా తెలుసా అని అడిగాడు. లేదు అన్నాడు గుడ్డివాడు. కొంతసేపటికి మంత్రి ఆ దారిలో వచ్చి గుడ్డివానితో, సోదరా, ఇటువైపు ఎవరైనా వచ్చారా అని అడిగాడు. లేదు అన్నాడు గుడ్డివాడు. ఇంకా కొంతసేపటికి సేనాపతి వచ్చి, ఒరేయ్ మూర్ఖుడా, ఇటువైపు ఎవరైనా రావటం నువ్వు గుర్తించావా అని గద్దిస్తూ అడిగాడు. లేదు అని జవాబిచ్చాడు గుడ్డివాడు. మరి కొంతసేపటికి ఒక సైనికుడు వచ్చి, ఒరేయ్ గుడ్డి విధవా, ఈ దారిన ఎవరు రాలేదా అని అడిగాడు. లేదు అన్నాడు గుడ్డివాడు. చివరకు రాజపురోహితుడు వచ్చి, తమ్ముడు, ఇటువైపు ఎవరు రాలేదా అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గుడ్డివాడు, బాబు, ఈ దారిలో మొదట రాజు, తర్వాత మంత్రి, మంత్రి వెళ్ళిన కాసేపటికి సేనాపతి, ఆ తర్వాత సైనికుడు వెళ్ళారు అని చెప్పాడు. గుడ్డివానికి వాళ్ళు ఎవరైంది తెలీదు. అయితే అందరూ అడిగినది ఒకే ప్రశ్న, కానీ మాట తీరు వేరు. దానిని బట్టి ఆ అంధుడు వారి వారి అధికారాలను, స్వభావాలను గుర్తించగలిగాడు. మాట తీరును బట్టి లోకం మనుష్యుల స్వభావాన్ని నిర్ణయిస్తుంది. జై సాయిరామ్.